రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పుని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పిచ్చింది. ఇంట్లో గృహిణులు రోజంతా చేసే పనులకు వెలకట్టలేమని సుప్రీంకోర్టు పేర్కొంది. గృహిణి బాధ్యతలు ఎంతో గౌరవప్రదమైనవని, డబ్బుతో వాటిని పోల్చలేమని తెలిపింది. ఓ కేసు విచారణ సందర్భంగా జస్టిస్ సూర్యకాంత్ అలాగే జస్టిస్ కేవి విశ్వనాథ్ గారితో కూడిన ధర్మాసనం శుక్రవారం ఈ మేరకు వ్యాఖ్యానించింది. ఓ వాహన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన మహిళ కుటుంబానికి చెల్లించాల్సిన పరిహారాన్ని 6 లక్షలకు పెంచుతూ తీర్పు వెలువరించింది సుప్రీంకోర్టు. 2006లో ఓ మహిళ వాహనం నడుపుతూ ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోయారు. ఆమె నడిపే వాహనానికి బీమా చేయించలేదు. మృతురాలి భర్త, మైనర్ కుమారుడికి కలిపి 2.5 లక్షలు చెల్లించాలని మోటార్ వాహన క్లెయిమ్స్ ట్రిబ్యునల్ ప్రమాదానికి కారణమైన వాహన యజమానిని ఆదేశించింది. దీనిపై మృతురాలు కుటుంబం ఉత్తరాఖండ్ హైకోర్టునైతే ఆశ్రయించింది. మృతురాలు ఉద్యోగిని కాదు, కేవలం గృహిణి మాత్రమే. పరిహారాన్ని ఆమె జీవితకాలాన్ని, నామమాత్రపు ఆదాయాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకొని నిర్ణయిస్తున్నారు అని పేర్కొంటూ పరిహారం మొత్తాన్ని పెంచేందుకు నిరాకరిస్తూ 2017లో తీర్పు చెప్పింది. దీనిపై బాధితులు అత్యున్నత న్యాయస్థానం తలుపు తట్టారు. విచారించిన ధర్మాసనం ఒక గృహిణి సేవలను రోజువారీ కూలీ కంటే తక్కువగా ఎలా నిర్ణయిస్తారు? ఈ విధానాన్ని మేము అంగీకరించం. గృహం విలువను ఎన్నడూ తక్కువగా అంచనా వేయరాదు అని పేర్కొంటూ 6 లక్షల పరిహారాన్ని మృతురాలి కుటుంబానికి చెల్లించాలని వాహన యజమానిని అయితే ఆదేశించింది. గృహిణుల సేవలకు వెలకట్టలేమంటూ సుప్రీంకోర్టు అయితే తీర్పిచ్చింది.